అందరికీ నమస్కారం. రేపు మా దైవం మా బాలయ్య బాబు గారు నటించిన డాకు మహారాజ్ సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించడానికి రాబోతా ఉంది. మనము అఖండ చూసాము.
Silent silent
Akhanda Veera Simha Reddy
no silent నా
డబుల్ హ్యాట్రిక్ సృష్టించడానికి మొదటి అడుగుగా డాకు మహారాజ్ రాబోతుంది. ఇప్పటికే సెన్సార్ టాకు భయంకరంగా వచ్చింది. ఖచ్చితంగా మరోసారి సంక్రాంతికి తిరుగులేదని మరోసారి సృష్టించడానికి నిరూపించడానికి రాబోతున్నాడు మా బాలయ్య బాబు. బాలయ్య బాబు దిగి వన్స్ ఒక్కసారి మన బాలయ్య బాబు చెప్పాలా, వన్స్ మా బాలయ్య బాబు బరిలో దిగితే తిరుగులేదనేది చరిత్ర చెబుతానే ఉంది. మరోసారి డాకు మహారాజ్తో కూడా మరోసారి నిరూపించడానికి రాబోతున్నాడు. అఖండ ఈ మధ్య కాలంలో ఏ హీరో కూడా హ్యాట్రిక్ అనేది లేదు. అలాంటిది 64 సంవత్సరాలలో హ్యాట్రిక్ సృష్టించి మరోసారి డబుల్ హ్యాట్రిక్కి నాంది పలకబోతా ఉన్నాడు మా బాలయ్య బాబు. సంక్రాంతి అంటే బాలయ్య బాబుకి తిరగలేదు. సంక్రాంతి పండగ అంటేనే మన బాలయ్య బాబు. ఎన్నోసార్లు సంక్రాంతి సింహం బాలయ్య బాబు అంటే నిరూపించినాడు.
నా సైలెంట్ నా
ఉన్నా
అన్నా జనవరి అన్నాడు బాలాజీ బాలాజీ అన్న.
సంక్రాంతి అంటే మరోసారి చరిత్ర సృష్టించడానికి మా బాలయ్య బాబు వస్తున్నాడు. రేపు మన ఆదోనిలో సత్యం కాంప్లెక్స్లో 4 థియేటర్లు, ద్వారకాలో ఒకటి, సాయిబాబాలో ఒకటి, మొత్తము 6 థియేటర్లు ఈ సినిమా ప్రదర్శింపబడతా ఉంది. కనుక ప్రతి ఒక్కరూ సినిమా వీక్షించి కాలర్ ఎగరేసుకొని తిరిగి వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు, ఆదోని.
మీకు ప్రీమియర్ షోకి మీకు బాలకృష్ణ టీం క్యాన్సిల్ చేశారు ప్రభుత్వం, దీనిపై ఎట్లా మీరు ప్రీమియర్ షో రద్దు చేశారు, దీని గురించి ఎట్లా మీరు రద్దు చేశారు కదా, ఫ్యాన్స్ ప్రీమియర్ షో రద్దు చేశారు,
ప్రీమియర్ షో మన ఏమన్నా
కలెక్షన్ తగ్గే అవకాశం ఉంది కదా, ఎట్లా అని ప్రీమియర్ షో రద్దు చేశారు కదా గవర్నమెంట్, దీని గురించి మీ స్పందన ఏంటి? ఎంత కలెక్షన్ దెబ్బతింటాయి కదా?
చెప్పలేము. ఆల్రెడీ కోర్టు ఇచ్చిన డైరెక్షన్, గవర్నమెంట్ అని సపరేట్గా తీసుకున్న డైరెక్షన్ కాదు ఇది. కోర్టు ఇచ్చిన డైరెక్షన్. ఇంకా ప్రతి ఒక్కరు కోర్టు ఇచ్చినారంటే ప్రతి ఒక్కరు దాన్ని పాటించాల్సిందే. దానికి అనుగుణంగానే గవర్నమెంట్ తీర్పు ఇచ్చింది. అయినా పర్లేదు, కలెక్ట్ షో తగ్గినా కానీ గెలుపు మాత్రం మాదే, గెలుపు మాత్రం బాలయ్య బాబుదే. అది మాత్రం జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.